ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈరోజు అమెజాన్లో ఒక మంచి క్రికెట్ bat అనేది బుక్ చేసినాము. అది ఎలాంటి bat అంటే ఫైబర్ bat అనమాట. ఇగో మా బాబు, మా అన్న కొడుకుకి వాళ్ళ మా అన్న షాప్ పోయి తీసుకుపోయి కూడా ఇప్పిస్తా అంటే కూడా నాకు అవసరం లేదు, ఓన్లీ నేను అమెజాన్లో బుక్ చేసినే తీసుకుంటాను ఒక మారం చేసినందుకు అమెజాన్లో ఈ ప్రోడక్ట్ అయితే బుక్ చేసినాను. WOKE bat పేరు, చాలా బాగుంది. ఒకసారి మీకు ఇప్పుడే డెలివరీ అయింది, ఓపెన్ చేసి దీని యొక్క క్వాలిటీ ఎట్లా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు కూడా ఒకవేళ నచ్చితే ఇలాంటి ప్రోడక్ట్ మీరు కూడా బుక్ చేసుకోండి. ప్రజెంట్గా మా మా నాని ఓపెన్ చేస్తాడు. దా నాని ఓపెన్ చేదురా. మనకు చిన్నపిల్లలకు bat అనేది చాలా వాళ్ళు ఆడుకోవడానికి క్రికెట్ అనేది చాలా ఇష్టపడతారు కాబట్టి ముఖ్యంగా మా నాని కోసము క్రికెట్ ఆడతాడా బాబాయ్ నాకు bat కావాలంటే అమెజాన్లో బుక్ చేసిన ఫ్రెండ్స్, ఇప్పుడే డెలివరీ అయింది.
కత్తి కత్తి కత్తి.
దీన్ని మా నాని చేతుల మీదుగా ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ఎట్లుందో చూపిస్తాను.
అరే
మెల్లగా మెల్లగా
ఇదే ఫైబర్
ఏ చప్పలు కొట్టండి రా, చప్పలు కొట్టండి. ఏ bat వచ్చింది, ఎగరండి రా. bat కలర్ అయితే బ్లాక్. నేను స్పోర్ట్స్ షాప్ కూడా తీసుకుపోయినా ఫ్రెండ్స్. స్పోర్ట్స్ షాప్ తీసుకుపోతే కూడా నాకు ఆ స్పోర్ట్స్ షాప్లో అన్ని చూపించినాను, అన్ని రకాలుగా ఇట్లాంటి బ్యాగులు అన్ని చూపించినాను, కానీ నాకు అది నచ్చలేదు అని చెప్పాడు. నిజంగానే అక్కడ స్పోర్ట్స్ షాప్లో ఉన్నదానికంటే అమెజాన్లో బుక్ చేసిన bat అయితే చాలా బాగుంది. bat కూడా చాలా, ఎందుకంటే ఇక్కడ స్ట్రోక్ బాగుంటుంది అని చెప్పినాడు. నేనైతే చూడలేదు, అక్కడైతే నాకు ఇంత బిల్ క్వాలిటీ అయితే కనిపించలేదు స్పోర్ట్స్ షాప్లో ఉన్న బ్యాట్కు. ఇది చూస్తే నాకైతే బాగుంది, కొంచెం ఫైబర్ బ్యాటు చాలా బాగుంది. దీనికి ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఎప్పుడైనా క్రికెట్ ఆడేటప్పుడు ఒక్కోసారి అవుట్ అయినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే చి అని ఇట్లా పడేస్తుంటాం కదా, అట్లా పడేటప్పుడు చెక్క bat అయితే ఆటోమేటిక్గా ఈ హ్యాండ్ అయితే ఇరిగిపోతుంది. కాబట్టి మనకు చిన్నపిల్లలకు సాధ్యమైనంత వరకు ఫైబర్ bat అనేది మీరు కూడా ఇప్పించండి. పిల్లలు ఎంత కోపంగా కింద పడేసినా ఎలాంటి ప్రాబ్లం కాదు, డ్యామేజ్ కాదు. చాలా బాగా ఆడుకోవడానికి కూడా వాళ్ళకు కూడా హెల్తీగా హల్కాగా ఉంటుంది, చాలా యూజ్ఫుల్గా అంటే ఈజీగా ఆడుకోవచ్చు అనమాట. bat బరువు ఉండడం కానీ చెక్క bat అయితే చాలా వాళ్ళు హ్యాండ్ పవర్కి సరిపోదు అనమాట. ఇది ఫైబర్ bat కాబట్టి ఈజీగా అల్కాగా ఉంటుంది, ఎవరైనా ఆడుకోవచ్చు అనమాట. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, bat అయితే ఈ విధంగా ఉంది. మీకు నచ్చితే మీ పిల్లలు కూడా ఇలాంటి bat కొనిపించండి. ఈ దీని యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, బై చేయండి ఫ్రెండ్స్. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
లైక్
మా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends,
ఒకసారి.
బాయ్ చెప్పండి ఇక. ఓకే.
బాయ్.